నమస్తే, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, పిల్లలు విదేశాలు వెళ్తున్నారండి. ఇతర దేశాలు వెళ్ళటం వల్ల ఎవరికి ఉపయోగపడుద్ది అనేది కొద్దిగా నాకు తెలిసినంతవరకు క్లారిటీ ఇస్తాను అండి. ఎవరైతే ఇక్కడ బతకలేరో అక్కడ ఇతర దేశాలు వెళ్తారండి. వందకి తొంభై మంది చెప్పే మాట. ఒక ఇద్దరు ముగ్గురు talent ఉండి వెళ్తారు, ఒక ఐదు ఆరుగురు ఫ్యాషన్ ఉండి వెళ్తారు, తొంభై మంది మాత్రం ఇక్కడ బతకలేక వెళ్తామని చెప్తారు. అట్లాంటి వాళ్ళు కరెక్టేనండి. కానీ ఇక్కడ బతకలేక అంటే ప్రతి మనిషికి ఉంటుందండి. ఉన్నది వద్దనుకుంటాడు, లేనిది కావాలనుకుంటాడు. ఇక్కడ లేనిది అక్కడ దొరికిద్దని వెళ్తాం మాత్రం అబద్ధం అండి. అక్కడికి వెళ్ళి చదువుకుంటా జాబ్ చేస్తారు. అదేదో ఇక్కడ చేసినా వాడి స్కిల్ డెవలప్ అయింది. అక్కడికి వెళ్ళి పెట్రోల్ బంకులో, హోటల్స్లో వీటిలో పనిచేస్తూ ఉంటాడు కార్ డ్రైవర్గా. ఇక్కడ మాత్రం నామోషి, ప్రెస్టేజ్, స్టేటస్, అక్కడికి వెళ్ళి చేస్తాడు. అలాంటి వాళ్ళు అంటే వాళ్ళకి గతి లేక వెళ్తున్నారు, అది ఓకే, దాని గురించి మనం చెప్పొద్దు. కానీ ఇండియాలో ఉండి ఇక్కడ బాగా అద్భుతంగా బతకగలిగి మీకు నాలెడ్జ్ ఉంది, తెలివితేటలు ఉంది, జ్ఞానం ఉంది, స్కిల్ ఉంది, ఎలా అవసరంలా ప్రపంచాన్ని ఇక్కడి నుంచి కూడా మీరు శాసించవచ్చు. అమ్మా నాన్నని పిల్లలు వదిలేసి వెళ్ళిపోవటం వల్ల అసలు పెద్దవాళ్ళు అయినాక వాళ్ళు సగం బలహీనపడతారు, ఆరోగ్యరీత్యా కానీ వయసు రీత్యా కానీ. ఆ టైంలో మీరు వదిలేసి వెళ్ళిపోతే ఇంకా బలహీనలు అయిపోతారుగా. సరే, మీరు అక్కడికి వెళ్ళి బలంగా ఉంటారా? మీరు బలహీనలే. ఒంటరి బతుకులో ఏముందండి? ఒక ఫ్రెండ్ ఉంటాడా, ఒక చుట్టం ఉంటాడా, ఒక తెలిసినవాడు ఉంటాడా? ఎప్పుడు పరిగెత్తే యుగం. మళ్ళీ మన పనులు మీరు చేసుకోవాలి. మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ పలకరించేవాడు లేడు, సహాయం చేసేవాడు లేడు, హెల్ప్ చేసేవాడు లేడు. ఎందుకు వెళ్తారు నాకు అర్థం కాదు. ఇది ఇక్కడ గతిలేక వెళ్ళారంటే అది ఓకే, ఇక్కడ ఉండి కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారండి. ఆశ్చర్యం, అదేదో పెద్ద అద్భుతం, సూపరు అద్భుతం, వెళ్తే గొప్ప అనుకునే వాళ్ళ కోసం చెప్తున్నా ఈ వీడియో, అందరికీ కాదండి, మళ్ళీ చెప్తున్నా. పాత రోజుల్లో ఎంత సంతానం ఉంటే అంత గొప్ప. మహాభారతం చూశారుగా, కౌరవులు వంద మంది ఉన్నారు. ధృతరాష్ట్రుడు గాంధారిని ఎందుకు చేసుకున్నాడు అనుకున్నారు? వంద మంది సంతానం కలిగిద్దని ఆమె జాతకంలో ఉందని చేసుకున్నాడు. చూడండి, ఆ రోజుల్లో అంటే ఎంత సంతానం ఉంటే అంత గొప్ప అనమాట, అంత బలమని ఫీలింగ్. వాళ్ళు చెడ్డవాళ్ళు అది వేరే విషయం, జనరల్గా చెప్తున్నా. ఎంత జనం ఉంటే అంత గొప్ప అని ఫీలింగ్. ఆ బలాన్ని మనం ఇప్పుడు ఉండేదే ఒకళ్ళు ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరే విడిపోతారు, ఈ తల్లిదండ్రులు దూరంగా ఉంటారు. అలా ఇంకా అదేంటి నాకు అర్థం కాల. ఫ్యామిలీకి ఉన్న రిలేషన్ ఏమైపోద్ది? ఎవరికి వాళ్ళు ఇండివిజువాలిటీగా ఉంటే సుఖపడే వయసులో ఉన్నప్పుడు బాగానే ఉండిద్ది, ఏదైనా తేడా వచ్చినప్పుడు తెలిసిద్ది, ఏం మిస్ అవుతున్నా అనేది అప్పుడు తెలిసిద్ది. కానీ అప్పుడు రావు. డబ్బు కోసం బంధాలను వదిలేస్తున్నారు. తర్వాత డబ్బు సంపాదించిన బంధాలు కావాలంటే దొరకట్లా. బంధాల కోసం మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా బంధాలు దొరకవు, పాకులాడినా ఉపయోగం లేదు. ఇప్పుడు ఒక వ్యక్తి, ఒక తల్లి తండ్రి ఒక యాభై ఏళ్ళు, నలభై ఐదు ఏళ్ళు, యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక నాలెడ్జ్ వచ్చింది. మనం ఎట్లా బతకాలి, మనం చేసిన తప్పులు ఏంటి, మనం వీటిని సరి చేయాలి, మన పిల్లల్ని మనం ఈ దారులు వెళ్లకుండా చేయాలని వాళ్ళు ఒక కొలబద్ద తీసుకొని ఉంటారు. ఒక వ్యాపారమే అనుకోండి, నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు వచ్చేసరికి ఒక వ్యాపారంలో ఒక నిష్ణాతులు అయి ఉంటారు, నాలెడ్జ్ పెంచుకుంటారు. మనం ఈసారి వ్యాపారం ఎలా చేయాలి, ఎలా చేయాలనుకుంటారు. పిల్లలు చేత చేయించాలనుకుంటారు, పిల్లలు ఉంటారు ఆ టయానికి, వాళ్ళు వెళ్ళిపోతారు జాబుల కోసం, ఈ వ్యాపారం పోయిద్ది. అక్కడికి వెళ్ళి మళ్ళీ కొత్తగా ఎత్తుక్కోవటమే. అసలు మనిషి అనేవాడు ఎలా డెవలప్ అయ్యాడండి? ప్రపంచంలో అందరూ చెప్పే సమాధానం తొంభై తొమ్మిది మంది మనిషికి బ్రెయిన్ వల్ల డెవలప్ అయ్యాడంటారు. కాదండి, మనిషికి బ్రెయిన్ అనేది సెకండ్. అందరికీ అన్నిటికీ బ్రెయిన్లు ఉండేవి, కానీ ఆ బ్రెయిన్ కరెక్ట్గా ఉపయోగించుకోవాలా. మనిషి డెవలప్ అవడానికి కారణం రెండు చేతులండి.
రెండు చేతులు ఎప్పుడైతే ఖాళీగా ఉన్నాయో, మనిషి కాళ్ళతో నడుస్తాడు, చేతులు ఖాళీగా ఉండే ఖాళీగా ఉండే కాబట్టి లిపి నేర్చుకున్నాడు. లిపి ఎప్పుడైతే రాసుకున్నాడో ఆ లిపిని ద్వారా పక్కన వాళ్ళకి నాలెడ్జ్ పెరిగింది. ఆ లిపి ద్వారా ఇప్పుడు ఏంది, ఒక చక్రం కొనుక్కుంటే తర్వాత కారు కొనుక్కున్నారు, కారు తర్వాత ఏరోప్లేన్. అంటే బండి చక్రం నుంచి కారు దాకా డెవలప్ అవడానికి కారణం అక్కడి నుంచి కనుక్కున్నాడు మనిషి అనేవాడు. జంతువులు అట్టగా సపోజ్ ఒక సింహం ఒక బండి చక్రం కనుక్కుంది, మళ్ళీ ఆ పిల్లవాడు వచ్చి ఏరోప్లేన్ దాకా వెళ్ళవు, ఎందుకంటే మళ్ళీ ఆ పిల్ల వచ్చి మళ్ళీ బండి చక్రమే కనుక్కుండిద్ది. మనం అట్టా కాదు, బండి చక్రం నుంచి సైకిల్ చక్రం, సైకిల్ నుంచి రిక్షా, రిక్షా నుంచి బండి, కారు, ఇట్లా లారీ, బస్సు ఇట్లా పెంచుకుంటా పోయాం. అంటే అక్కడి నుంచి డెవలప్ అవుతున్నాం కాబట్టి ఎదుగుతున్నాం. సేమ్ పిల్లలు అది ఎందుకని ఆపాదించుకోరు? ఒక తండ్రి తండ్రి యాభై ఏళ్ల పాటు ఒక ప్లాన్ చేసి ఒక స్ట్రక్చర్ వేసి ఒక లెవెల్కి తీసుకొచ్చారు. దాన్ని వదిలేసి మీరు ఫారెన్ వెళ్ళిపోతే ఈ స్ట్రక్చర్ ఇక్కడితో పోయిద్ది. మీరు అక్కడి నుంచి మళ్ళీ జియో బండి చక్రం కాడి నుంచి మొదలు పెట్టాలి. ఇక్కడి నుంచి మొదలు పెడుతుంది తేలిక, అక్కడి నుంచి మొదలు పెడుతుంది తేలిక. ఇవాళ ఉన్న లగ్జరీ అంటే తెలుసండి, ప్రపంచంలో కల్లా లగ్జరీ అంటే ఏం తెలుసా? ఫ్యామిలీ మధ్య కలిసి ఉండటమే లగ్జరీ. డబ్బు కూడా కాదండి, డబ్బులు, ఆస్తులు, ఇళ్ళు, కోట్లు, విమానాలు ఇవి కాదు, బంగ్లాలు కాదు. లగ్జరీ లైఫ్ అంటే వాళ్ళు పండించిన పంట వాళ్ళు తినటమే లగ్జరీ లైఫ్, కలిసిమెలిసి ఉండటమే లగ్జరీ లైఫ్, హాస్పిటల్కి వెళ్ళకుండా ఉండటమే లగ్జరీ లైఫ్, ఆనందంగా ఉండటమే లగ్జరీ లైఫ్ అండి. ఇవాళ అన్ని కాళ్ళ దగ్గరికి వస్తున్నాయి లగ్జరీ అంతా. Home theatre, cinema, A C, Ooty వెళ్ళినట్టు ఉంటుంది ఇంట్లోనే, గార్డెన్, ఇంటి పైన గార్డెన్, ఇంటి చుట్టూ ఫౌంటైన్, మనం ఎక్కడికి వెళ్ళవసరలా, పార్కులు గీర్కులు, డబ్బు ఉంటే ఇక్కడ ఇంట్లో చేసుకోవచ్చు అన్ని. ఫ్యామిలీ మొత్తం కలిసి ఉంది అనుకోండి, ఏమైతే అసలు ఒక హాలే ఒక బంగ్లా అయితే అమెరికాలో ఉన్నట్టే కదా. అది ఎందుకని గ్రహించట్లేదో నా ఆలోచన ఉంటా ఉంటుంది. నాకు తెలిసింది మీరు పంచుకోవాలని చెప్పాను. దీని మీద ఏమైనా కామెంట్ ఉన్నా ఏదైనా ఉంటే కామెంట్లో పెట్టండి, నేను వీడియో చేస్తే మీకు క్లారిటీ కూడా ఇస్తాను. నాది రాంగ్ అయినా చెప్పండి, మంచి అయినా చెప్పండి. ఇప్పుడున్న కాలంలో మన చేతిలోనే జ్ఞానం అంతా ఉంది. చేతులు అంటే చేతి రేఖలు కాదు, చేతి అంటే ఫోన్, అరచేతిలోనే జ్ఞానం అంతా ఉంది. ఇక్కడ నేర్చుకోండి ఏదైనా నేర్చుకోవాలనుకుంటే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఏ చదవాలని ఇక్కడ చదువుకోవచ్చు, అద్భుతాలు చదువుకోవచ్చు, ఇక్కడ నుంచి ఏదైనా సాధించవచ్చు. తల్లిదండ్రులను వదిలేసి, వయసులో ఉన్న వాళ్ళని వదిలేసి జాబుల కోసం దేనికోసం పరిగెత్తవసరం. ముందు అసలు మిడిల్గా మీరు చూడండి, ఇక్కడ ఉండి బతకగలమా లేదా. అమెరికాలో కోటి రూపాయలు వచ్చినా ఒకటే, ఇండియాలో పది లక్షలు వచ్చినా ఒకటే. పది లక్షలు కూడా కాదు, ఐదు లక్షలు వచ్చినా ఫ్యామిలీ మొత్తం కలిసి ఉందనుకోండి, ఐదు లక్షలు వచ్చితే నష్టం ఏంటి? లగ్జరీగా ఉండాలి అంటే ఆరోగ్యంగా ఉండటమే లగ్జరీ, ఆనందంగా ఉండటమే లగ్జరీ. ఇంకొకటి అండి, లగ్జరీ అంటే ఒక ఫ్యామిలీలో ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ఉండటమే లగ్జరీ. అవి రావా వస్తాయా అంటే చిన్న చిన్నవి వదిలేయండి. మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, మనం చిన్నప్పుడు పెన్సిల్ పోయింది, పక్కన వాడితో గొడవ పడేవాళ్ళం. అది ఇప్పుడు తెచ్చుకుని ఎలా అనుకుంటే నవ్వుకుంటా ఉంటాం లేదా. రబ్బర్ పోయింది, పుస్తకం చింపాడు ఒక పేజీ, గొడవ పడేవాళ్ళంగా. అలాగే ఇప్పుడు ఈ గొడవ కూడా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల తర్వాత ఆనందాన్ని కలిగించింది. అలా అనుకోవాలి. ఇప్పుడే అనుకుంటే ఇంకా ఆనందం. ఇప్పుడు ఏదైనా ఒకడు నిన్ను ఒక లక్ష రూపాయలకి యాభై వేలకి ఇంట్లో వాడు ఫ్యామిలీ వాళ్ళు మోసం చేశాడు నిన్ను. ఆ యాభై వేలు లక్ష రూపాయలు అనేది పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల తర్వాత ఎంత, ఆఫ్టర్ ఆల్ వంద రూపాయలతో సమానం. అందులో ఫ్యామిలీ మెంబర్ కదా, వదిలేయగలగా. చిన్న చిన్న వాడికి వదిలేయగలిగితే పెద్ద అయినాక అసలు మీకు ఆ సమస్యలాగా ఉండదు అసలు. అది ఇప్పుడే ఇరవై ఏళ్ళ తర్వాత యాభై వేలు ఇరవై ఏళ్ళ తర్వాత ఆలోచించుకుంటే మీకు ఆ సమస్య పోయింది. ఫ్యామిలీ దగ్గర ఇరవై ఏళ్ళ తర్వాత ఆలోచించుకోండి.
చిన్నదానికి గొడవపడి జీవితకాలం చెడగొట్టుకుంటారా? ఇప్పుడే కలి అసలు చిన్న గొడవ కూడా పడలేదండి, అంతకన్నా లగ్జరీ ఇంకేం అవసరం లేదు. ఓ డబ్బులేం సంపాదించే అవసరం లేదు. ఫ్యామిలీతో కలిసిమెలిసి ఆనందంగా ఉండటం, చుట్టుపక్కల ఫ్రెండ్స్ ఆనందంగా ఉంటే అంతకు మించిన డబ్బేం లేదండి అసలు. ప్రపంచ దేశాలు తిరిగి పరిగెత్తి చదువుకొని అయ్యి చదువుకొని గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటా అంట తెలుసా. గొడ్డలు ఇచ్చి గోరు తెచ్చుకున్నట్టుంది. గుర్రం నాడా దొరికిందని గుర్రం కొంటారంటారు. కాదు, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం సార్, గుర్రాన్ని అమ్మేసి నాడా తెచ్చుకుంటున్నాం. నాడా కోసం గుర్రాన్ని ఇచ్చినట్టుంది. ఇతర దేశాలు వెళ్ళి చదువుకొని వయసు ఆరోగ్యాలు చెడగొట్టుకొని చాలామంది చెబుతారు బయటికి వెళ్ళి తిరిగితేనే అన్నీ తెలుస్తాయని చెబుతూ ఉంటారు. బయటికి వెళ్ళి తిరిగితే అన్నీ తెలుస్తాయండి, కాదంటలా. ఫర్ ఎగ్జాంపుల్ మన సినిమాలో ఏముందని తెలియటం కోసం సినిమాకి వెళ్ళి చూసి వస్తామా, సినిమా హాల్లో పనిచేస్తామా? ఇప్పుడు రోజు వచ్చే సినిమాలన్నీ చూడొచ్చు, రోజు నాలుగు సార్లు చూడొచ్చు, కొత్త కొత్త సినిమాలు డబ్బులు లేకుండా చూడొచ్చు. సినిమాల్లో పనిచేస్తే అట్టా ఉండిద్దో, మీరు వెళ్ళి వేరే దేశాల్లో పని లేకపోయినా బతకటం అంటే అలా ఉండిద్ది. ఇక్కడ ఉండి ఆనందంగా ఫ్యామిలీతో వెళ్ళి చూసి అన్ని దేశాలు తిరిగి రండి, ప్రపంచ దేశాలు నాలెడ్జ్ పెంచుకోండి, నేను కాదంటలా. అన్ని దేశాలు తిరిగి రండి, నాలెడ్జ్ పెంచుకోసం అక్కడికి వెళ్ళి బతకాల్సిన అవసరం ఏం లేదు. మన దేశం కాని దేశంలో ఎవరిని ఉద్ధరించడానికి మీరు పుట్టారు? దేశాన్ని ఉద్ధరించడానికి పుట్టారా, ఫ్యామిలీని ఉద్ధరించడానికా, తల్లిదండ్రుల? ఎవరు లేకుండా నువ్వు అక్కడికి వెళ్ళి బతికి మళ్ళీ నువ్వు ఆనందంగా ఉంటున్నావా? లేదు. వెళ్ళేవాడు అయినా ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు వీడియోలు పెడుతుంటాడు, అక్కడ బిల్డింగులు అవన్నీ అవి చూసి వీళ్ళందరూ ఎగబడి వస్తారు. ఆడికి వస్తే ఆడే ఉండదు అది. వాడు వెనకమాల చూపించాడు, ముందుదే చూపిస్తాడు. వెనకమాల స్టోరీలు అడగండి, పగలల్లా హ్యాపీగా ఉంటారు, ఇంటికి వచ్చి ఏడుస్తారు రాత్రి పూట. అది పెట్టమనండి ఇన్స్టాగ్రామ్లో, అప్పుడు మీకు తెలిసిద్ది. పిచ్చి వీసాల మీద, దొంగ వీసాల మీద వెళ్ళి ఫ్రాడ్ చేయటం దేనికి? అక్కడ మొన్న ఒకళ్ళు అడుగుతున్నారు, ఏమండి అమెరికాలో మేము పరుపు కొంటే మేము రిటర్న్ పంపిస్తామండి, మూడు మూడు నెలలు వాడినాక, నాలుగు నెలలు వాడినాక. కోటు కూడా బట్టల షాప్కి వెళ్ళాం అనుకోండి, కోటు కొనుక్కుంటాము, మా ఫంక్షన్ అయిపోగానే కోటు రిటర్న్ ఇచ్చేస్తామండి, మీకు ఇండియాలో లేదా ఆ సిస్టమ్ అని అడుగుతున్నాడు. అది వెళ్ళి మన ఇండియాలో చెడగొట్టారండి. అక్కడ మన ఇండియన్ షాప్ వాళ్ళు వెళ్ళి ఆ కోట్ వేసుకొని మళ్ళీ ఫంక్షన్ అయిపోగానే రిటర్న్ ఇవ్వటం, ఫంక్షన్కి నాలుగు పరుపులు తీసుకొని ఫంక్షన్ అయిపోగానే పరుపులు రిటర్న్ ఇవ్వటం, మన వాళ్ళు వెళ్ళి చెడగొట్టారండి. అలాంటి చేయటానికి మనం వెళ్ళేది అక్కడికి వెళ్ళి. ఇప్పుడు నువ్వు కోటు వారం రోజులు వాడుకొని ఇచ్చేసి వచ్చావు, షాపులు రిటర్న్ ఇచ్చేసి వచ్చావు, మళ్ళీ వేరే వాడు వేసుకుంటాడు. అంటే నీ ఇప్పింది వాడు వేసుకున్నాడు అంటే నువ్వు కూడా ఇప్పింది ఎవరో ఇప్పింది వేసుకున్నట్టే కదా, తెలుసుకోవద్దా? ఆ జ్ఞానం ఉండదా? ఎవడో పరుపు నువ్వు రిటర్న్ ఇస్తావు బాగున్నా కానీ, మరి నువ్వు పనుకునే పరుపు కూడా వేరే వాడు వాడిందే కదా నీకు ఇచ్చేది. ఆ జ్ఞానం ఉండాలి కదా మనిషికి. నాలెడ్జ్ వర్తుంది, ఇక్కడ లేదు talent. మీరు చదువుకున్న చదువుకి ఇక్కడ వర్త్ లేదు, అప్పుడు వెళ్ళండి. వర్త్ ఉన్నా కానీ వెళ్ళిపోతారు, నాకు అర్థం కాదు. రూపాయి ఎక్కువ ఉండగానే అన్ని లెక్కేసుకోండి. వర్త్ కాదు ఇక్కడ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, చుట్టాలు, అమ్మా నాన్న, ఇక్కడ కల్చరు, మన ఇండియా, ఆ భక్తి అన్నీ లెక్కేసుకోండి. అన్నీ లెక్కేసుకొని ఇంతకన్నా ఎక్కువ వస్తే అప్పుడు వెళ్ళాలి. మీరు చదువుకున్నారు సరైన చదువు, ఇక్కడ నాలెడ్జ్ లేదు, వాళ్ళు వెళ్ళండి. ఉన్నోడు కూడా వెళ్ళిపోతాడు, నాకు అర్థం కాదు. ఇక్కడ బతక బతకలేని వెళ్ళటం అదొక దారి. ప్రతి ఒక్కళ్ళు ఈ విషయం తెలుసుకుంటారని కోరుకొని ఆ, ప్రతి ఒక్కళ్ళు నేను చెప్పిన దాన్ని గ్రహిస్తారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ, తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. వి ఫర్నిచర్ మాల్ లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం వి ఫర్నిచర్ మాల్ వెబ్సైట్ ని విజిట్ చేయండి.